తన మనసులో తన దృష్టిలో ఓడిపోయా అంటూ యష్మిని ఎలిమినేషన్ తర్వాత చాలా ఎమోషనల్ అవుతూ డిప్రెషన్లో కనిపిస్తూ ఉన్న నిఖిల్. అయితే లైవ్లో చూసుకుంటే నిఖిల్ అయితే హౌస్మేట్స్ ఎవరితో కూడా మాట్లాడడం లేదు. ఎప్పుడు కిచెన్లో ఏదో ఒక వర్క్ చేసే నిఖిల్ అయితే ఈరోజు అయితే అవినాష్ అలానే రోహిణి మీరు వర్క్ చేయండి అంటూ చెప్తూ అయితే కిచెన్ నుండి వచ్చేసి ఇక ఒంటరిగా ఆలోచిస్తూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. నామినేషన్ తర్వాత యష్మితో చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చాడు నిఖిల్. అలా వారిద్దరి మధ్యన మనసులో ఏమున్నప్పటికీ బయట మాత్రం ఏమీ లేనట్లుగా ప్రవర్తిస్తూ వచ్చేవారు. ఫైనల్గా యష్మి అయితే వెళ్ళిపోతూ చాలా ఏడుస్తూ కనిపించేసింది. ఇక ఆ తర్వాత నిఖిల్ అయితే హార్ట్ బ్రేక్ అయిపోయిందని చెప్పాలి. ఇక్కడ తన ఆట కోసం వచ్చాడనే విషయం మీద స్టాండప్ అయితే కనిపించేశాడు. కానీ హౌస్మేట్స్ అందరినీ ఇగ్నోర్ చేస్తూ అయితే తనలో తను మాట్లాడుకుంటూ ఒంటరిగా ఎవరితో కూడా మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. మరోవైపు గౌతమ్ మాత్రం అవినాష్తో నిఖిల్ కోసం డిస్కస్ చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు ఎలా అయితే ప్రేరణ అశ్విన్లతో కలిసి నన్ను చీఫ్ కంటెండర్ అవ్వకుండా నన్ను ఎలిమినేట్ చేశాడో అన్ని విషయాలు కూడా చెప్పరా, నేనైతే వాడిని నామినేట్ చేస్తా, ఈసారి మాత్రం నిఖిల్ని వదిలిపెట్టేదే లేదు అంటూ గౌతమ్ అయితే అవినాష్తో డిస్కస్ చేస్తూ ఉంటాడు. పాపం నిఖిల్ మాత్రం ఇక్కడ ఎవరి కోసం కూడా పట్టించుకోడు. తనకి ఇష్టమైన వారంతా బయటకు వెళ్ళిపోతూ ఉండడాన్ని చూసి చాలా గుండె ధైర్యం చేసుకుంటూ కనిపిస్తున్నాడు.